కూతురు బాధ నేను చూడలేకపోతున్నాను, నా మనవరాలు మాకు ఇచ్చేయి అంటూ కళ్యాణ్ దేవ్ ఫైర్ అవుతూ వచ్చిన మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు గారాల కూతురు శ్రీజ కొణిదెల రెండవ భర్త కళ్యాణ్ దేవ్కు విడాకులు తీసుకుందంటూ సోషల్ మీడియాలో వార్తలు బాగా వైరల్ అయ్యాయి. అయితే శ్రీజ మొదటి పెళ్లి పెద్దలకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుని బంధం ఎన్నాళ్ళు నిలవలేదు. ఆ తర్వాత తండ్రి ఇష్టంతో మెగాస్టార్ చిరంజీవి గారు చూపించిన కళ్యాణ్ దేవ్ రెండో పెళ్లి చేసుకుని ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. అయితే కళ్యాణ్ దేవ్తో పెళ్ళైన మరో తర్వాత మరో ఆడబిడ్డకు జన్మనిచ్చింది శ్రీజ. ఇక ఇద్దరు పిల్లలతో హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తుంది అనుకుంటే సడన్గా శ్రీజ కళ్యాణ్ దేవ్ విడాకులు తీసుకున్నట్లుగా తన సోషల్ మీడియాలో తన ఇంటి పేరు చేంజ్ చేయడంతో అభిమానులంతా కళ్యాణ్ దేవ్తో విడిపోతున్నట్లు ఫిక్స్ అయ్యారు. ఇక శ్రీజ కళ్యాణ్ దేవ్ ఆన్ ఫాలోయింగ్ చేసేసింది. కానీ కళ్యాణ్ దేవ్ మటుకి మెగా ఫ్యామిలీని ఫాలో అవుతూనే ఉన్నారు. అయితే తండ్రి దగ్గర ఉన్న నీత్రి కోసం చిరంజీవి గారు అల్లుడు కళ్యాణ్ దేవ్కు వార్నింగ్ ఇస్తూ ఇస్తూ వచ్చారు. నా కూతురు కన్నీళ్ళు నేను చూడలేకపోతున్నాను, నా మనవరాలు నాకు ఇచ్చేయి అంటూ కళ్యాణ్ దేవ్ని అడిగారు. ఇన్ని రోజులుగా అల్లుడు అని మర్యాద ఇచ్చాను, కానీ కూతురు కన్నీళ్ళు పెట్టుకుంటే అల్లుడు అని ఆలోచించను అంటూ ఫైర్ అవుతూ వచ్చారు చిరంజీవి గారు.